నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట పంతొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి నూట తొంభై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల నూట డెబ్బై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై మూడు జనార్ల వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఏడు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్